అసలు సహదేవుడు తన తండ్రి మాంసాన్ని ఎందుకు తిన్నాడు? విద్రువ mahabharatam వేదవ్యాసుడి ద్వారా రచించబడిన గ్రంథం. హిందూ ధర్మంలో ఒక ప్రముఖ కావ్య గ్రంథం కూడా అంటారు. దీంట్లో మహాభారత కాలం నాటి కొన్ని ఆసక్తికరమైన రహస్యాలు దాగి ఉన్నాయి. వీటిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే కొలది కొత్త విషయాలు తెలుస్తాయి. దానిలో ముఖ్యమైన ఘట్టం పాండురాజు మరణం మరియు పాండవుల రహస్యాలు దాగి ఉన్నాయి. దీని ప్రకారం పాండురాజు చనిపోయిన తరువాత సహదేవుడు అతని మాంసాన్ని తిన్నాడు. అవును, మీరు విన్నది నిజమే. ఇది విని మీరు కూడా ఆశ్చర్యపోయారు కదా, కానీ ఇది నిజం. సహదేవుడు తన తండ్రి మాంసం తిన్నాడు. కానీ అతడు అలా ఎందుకు చేశాడు? ఈ విషయం తెలుసుకున్న తరువాత మీకు ఇంతకంటే ఆశ్చర్యం కలుగుతుంది. సో అసలు సహదేవుడు అలా ఎందుకు చేశాడో ఈ వీడియోలో మనం చెప్పుకుందాం.
పూర్తిగా చూస్తున్నారు కానీ చూసిన వాళ్ళైతే లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది.
మహాభారతంలోని ఒక ప్రసిద్ధి పొందిన పాత్ర పాండవుల తండ్రి పాండురాజు కూడా ఉన్నారు. అతనికి తన ఇద్దరు స్త్రీల ద్వారా యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనే ఐదుగురు కుమారులు పుట్టారు. వీళ్ళనే తరువాతి కాలంలో పాండవులు అని పిలవడం మొదలుపెట్టారు. కానీ ఈ ఐదుగురిలో ఒకరు కూడా పాండురాజు కుమారులు కాదు అని మీకు తెలుసా? మీరు ఇలా కూడా అనుకోవచ్చు, ఈ ఐదుగురి జన్మ పాండురాజు వల్ల జరగలేదా అని. దీని వెనుకాల కూడా ఒక కథ ఉంది. పాండు అందరిలాగా సంతానాన్ని పొందలేదు. ఒకసారి పాండు మరియు అతని ఇద్దరి భార్యలు కుంతి, మాద్రితో వేటకు వెళ్ళాడు. అతడు ఒక మృగాన్ని చూశాడు. ఆ మృగం వేరే జంతువుతో సంభోగం చేస్తూ ఉంటుంది. పాండు ఆ మృగం మీద బాణం వేశాడు. ఆ మృగం గాయపడడంతో దాని అసలు రూపంలోకి మారింది. అది చూసి కుంతి, మాద్రిలతో పాటు పాండురాజు కూడా ఆశ్చర్యపోయాడు. నిజానికి ఆ మృగం రూపంలో ఉన్నది ఎవరో కాదు, అతను కిదంబ ఋషి. మృగరూపం నుంచి కిదంబ ఋషిగా మారిన ఋషిని చూసి పాండు భయంతో అతని క్షమాపణ అడిగే ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికే చాలా కోపంగా ఉన్న ఆ ఋషి తన అంతిమ సమయంలో పాండురాజుని శపిస్తూ, ఏ విధంగా అయితే నేను ఇంకొకరితో కలుస్తున్న సమయంలో నువ్వు నన్ను చంపుతున్నావు, అదే విధంగా ఈ పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు నువ్వు కూడా చనిపోతావని అన్నాడు. ఈ సంఘటన తర్వాత శాపం గురించి భయం పట్టుకుంది పాండుకి. తను ఎప్పుడైతే అతని భార్యలు లేదా వేరే ఇతరుల స్త్రీలతో కలవడానికి ప్రయత్నిస్తే అప్పుడు అతను చనిపోతాడని అతనికి అర్థమైంది. ఈ కారణముగా పాండురాజు మనసంతా ఎప్పుడూ ఈ బాధతోనే నిండి ఉండేది. ఇప్పుడు అతని వంశం సంగతి ఏంటి అని, తన వంశం ముందుకి ఎలా కొనసాగుతుందని రాజుగా తన అధికారాన్ని కూడా త్యాగం చేసి తన భార్యలతో కలిసి అడవిలోకి ఉండడానికి వెళ్లిపోయాడు. అడవిలోకి వెళ్లిపోయిన తరువాత కూడా పాండు రాజు తన శాపం గురించి బాధపడుతూనే ఉండేవాడు. పాండురాజు పరిస్థితి చూసి కుంతి, మాద్రి కూడా బాధపడ్డారు. పాండు అలా ఉండేసరికి కుంతికి ఇచ్చిన వరం గుర్తుకొచ్చింది. ఆ వరం ఏమిటంటే, ఇది కుంతికి పెళ్లి కాక ముందు జరిగిన సంఘటన. ఒకసారి దుర్వాస మహర్షి తన భవనానికి అతిథిగా వచ్చి చాలా కాలం అక్కడే ఉన్నాడు. అతనికి ఎంతో మర్యాదగా శ్రద్ధతో సేవలు చేసింది కుంతీదేవి. దానికి ఆ ఋషి సంతోషించి తనకి వరదాన మంత్రం ఇచ్చారు. ఆ మంత్రం ఉచ్చరించి ఏ దేవుడిని పిలిస్తే ఆ దేవుడు ప్రత్యక్షమవుతారు. అంతేకాదు వాళ్ళ అంశతో సంతానం కూడా కలుగుతుంది. ఈ వరం ద్వారానే ఆ సమయంలో సూర్యపుత్రుడు కర్ణుడు కూడా పుట్టాడు. దుర్వాస ముని ద్వారా తనకు వచ్చిన వరం గురించి పాండురాజుకు చెప్పినప్పుడు పాండురాజు చాలా సంతోషపడ్డాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవతలను ఆవాహనం చేసుకోమని చెప్పాడు. దీని ఫలితంగా కుంతికి ముగ్గురు కొడుకులు యుధిష్ఠిర, భీమ, అర్జునుడు జన్మించారు. తర్వాత కుంతి ఆ వరాన్ని మాద్రి ద్వారా చెప్పించింది. ఆమె దేవతలను ఆవాహన చేసుకుని ఇద్దరు కొడుకులకు అంటే నకులుడు, సహదేవులకు జన్మనిచ్చింది. సమయం గడిచింది. పాండురాజు కుమారులు ఎదుగుతున్నారు. ఈ ఐదుగురిని పాండవులు అని పిలవడం మొదలుపెట్టారు. మొదటివాడు యుధిష్ఠిరుడు, ధర్మవీరుడు. భీముడికి 1000 ఏనుగుల బలం ఉంది. అర్జునుడు తాను విలువిద్యలో నిపుణుడు. నకులుడు అయితే అందంలో అందరికంటే శ్రేష్ఠుడు. ఇక పాండవులు అందరికంటే చిన్నవాడైన సహదేవుడు ఒక గొప్ప వరం ఉంది. ఇక్కడ ముఖ్యంగా నకుల సహదేవులకు ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటో ముందుగా మనం తెలుసుకోవాలి. నకులుడు అనగా కౌరవ వంశంలో అత్యంత అందగాడు అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే కౌరవ పాండవుల రాజులలో నకులుడు ఎంతో అందంగా ఉండేవాడు. సహదేవుడు అనగా దేవతలతో సమానమైన వాడు అని అర్థం. అందరిలోకి చిన్నవాడైన సహదేవుడు అందరికన్నా ఎక్కువ తెలివితేటలు కలిగి ఉంటాడు. సహదేవుడు అపరిమితమైన జ్ఞాన సంపదను పెట్టింది పేరు. నకులుడు విషయానికొస్తే ఈయనకు గుర్రాలు అంటే మహాప్రాణం. వాటికి కూడా ఈయనంటే ఇష్టం. ఎంతటి మొండి గుర్రాన్ని అయినా తన కనుసైగతో లొంగదీసుకునే శక్తి సామర్థ్యం కలవాడు నకులుడు. నకులుడు ఉన్న చోట ప్రతి గుర్రము ఎంతో బలిష్టంగా, ఆరోగ్యంగా, వేగంగా పరిగెత్తేవి. ఈ అరుదైన విద్య కలగడం వల్ల కురువంశం మొత్తంలో గుర్రపు స్వారీ చేయడంలో నకులుడికి మించిన వ్యక్తి మరొకరు లేరు. నకులుడు గుర్రపు స్వారీ చేస్తున్నాడు అంటే అతని మోహం కూడా కనిపించదు. అంత వేగంగా గుర్రపు స్వారీ చేసేవాడట. ఇక సహదేవుడికి ఆవులంటే ఎనలేని ప్రాణం. ఆవులు చెప్పే ప్రతి మాట సహదేవుడికి అర్థమయ్యేది. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు విరాట రాజు దగ్గర గుర్రపుశాలలో నకులుడు పనిచేస్తే సహదేవుడు ఆవుల పాకశాలలో పనిచేస్తాడు. ఆయుర్వేదంలో సిద్ధహస్తుడు నకులుడు. రాజ్యంలోని వైద్యులు కూడా నకులుడు సలహాలు తీసుకునేవారు. నకులుడు వైద్యం చేస్తే ఎలాంటి ప్రాణాంతకమైన వ్యాధి కూడా ఇట్టే పారిపోవాల్సిందే. ఇక సహదేవుడు ఆస్ట్రాలజీ, జ్యోతిష్య శాస్త్రమే కాకుండా సకల విద్యలలోనూ సహదేవుడు సిద్ధహస్తుడు. అందరిలోకి సహదేవుడు అపారమైన జ్ఞాన సంపన్నుడు. తన తమ్ముడు దేవగురువైన బృహస్పతి అంత గొప్పవాడు అని ధర్మరాజు చాలా సందర్భాల్లో పొగిడేవాడు. పెద్ద పెద్ద గురువులు ఉన్నా ఏ ముహూర్తంలో కురుక్షేత్ర యుద్ధం మొదలు పెడితే గెలుస్తుందని స్వయంగా దుర్యోధనుడు ముహూర్తం పెట్టమని సలహా అడిగేవాడు. యుద్ధ వ్యూహాలు రచించడంలో నకులుడి తర్వాతే ఎవరైనా. ఏ వీరుణ్ణి చంపడానికి ఎలా వ్యూహం వేయాలో నకులుడికి చక్కగా తెలుసు. ఇక అసలు విషయానికి వస్తే సహదేవుడు తన తండ్రి మెదడును తిన్నాడు. అవును, మీరు విన్నది నిజమే. పాండురాజు చనిపోయే ముందు తన చివరి కోరికగా తన శవాన్ని 5గురు పాండవులు తినాలని కోరాడు. అలా చేస్తే పాండవులను ఎవరు ఓడించలేరని, మృత్యువుకు అతీతులుగా అవుతారని చెప్తాడు. కానీ ఆ పని మాత్రం ఒక్క సహదేవుడు మాత్రమే చేయగలిగాడు. పాండురాజుని దహనం చేస్తున్నప్పుడు ఎంత కష్టమైనా సరే తన తండ్రి చివరి కోరికను తీర్చాలని చితిమంటల్లో దహనమవుతున్న పాండురాజు మెదడును తీసుకుని తినడం ప్రారంభించాడు. మొత్తం 3 ముక్కలుగా కొరకగానే మొదటి ముక్కతో వర్తమానం, రెండవ ముక్కతో గతం, మూడవ ముక్కతో భవిష్యత్తును తెలుసుకునే అపూర్వమైన జ్ఞానం లభించింది. ఇక నాలుగవ ముక్క తినడానికి ప్రయత్నిస్తుంటే శ్రీకృష్ణుడు సహదేవుణ్ణి ఆపుతాడు. ఇది చాలా ప్రమాదకరమైన పరిణామమని తినకుండా సహదేవుణ్ణి ఆపుతాడు. ఇక నీకు ఇప్పటికే భవిష్యత్ గురించి అన్ని విషయాలు తెలుస్తాయి, కానీ ఈ విషయం ఎవరికైనా చెబితే నీ తల 1000 ముక్కలు అయ్యి మరణిస్తావని సహదేవునికి చెప్తాడు శ్రీకృష్ణుడు. భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానాన్ని పొందిన వీర గొప్ప వీరుడు సహదేవుడు.
ఇండియాలో చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి, హిందూ టెంపుల్స్. ఆ హిందూ టెంపుల్స్లో కొన్ని అంతుపట్టని రహస్యాలు దాగి ఉన్నాయి. అంతేకాకుండా కొన్ని చారిత్రక సంఘటనలు కూడా చోటు చేసుకున్న టెంపుల్స్ ఉంటాయి. అలాంటి టెంపుల్స్లో ఇప్పుడు నేను చెప్పబోయే టెంపుల్ చాలా విచిత్రంగా అనిపిస్తుంది మీకు. బేసిక్గా చాలామంది టెంపుల్కి కొంతమంది స్నానం చేయకుండా, కాళ్ళు కడుక్కోకుండా, చాలా శుచి శుద్ధి లేకుండా అయితే వచ్చేస్తారు. ఇప్పుడు నేను చెప్పబోయే టెంపుల్కి అయితే అలా వెళ్తే మాత్రం మిమ్మల్ని అయితే తేనెటీగలు అటాక్ చేస్తాయి. అసలు ఏంటి టెంపుల్, ఎందుకని తేనెటీగలు అటాక్ చేస్తాయి, ఎక్కడ ఉంది ఈ టెంపుల్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పశ్చిమ ప్రకాశం జిల్లా ప్రాంతంలో ఆలయ విశేషాలకు పెట్టింది పేరు. శనివారం మాత్రమే ఆలయం తెరుస్తారు. ఈ ఆలయానికి ఎలా పడితే అలా రాకూడదట. శుచి శుద్ధి లేకుండా వచ్చారో అక్కడ తేనెటీగలు వెంటపడి మరీ తరుముతాయంట. నల్లమల అటవీ ప్రాంతంలో ప్రకృతి అందాల నడుమ ఈ ఆలయం కొలువు తీరి ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి ఈ ఆలయానికి భారీగా తరలి వస్తుంటారు. ఈ ఆలయానికి ఆ ప్రాంతంలో ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు శుద్ధిగా రాకపోతే ఆలయ ప్రాంగణంలో ఉండే తేనెటీగలు కుట్టి తరిమేస్తాయని భక్తులు ఇక ప్రగాఢంగా నమ్ముతారు. అందుకే భక్తులు ఈ ఆలయానికి వచ్చేటప్పుడు ఎంతో నిష్టగా త్రికరణ శుద్ధిగా వచ్చి ఆలయాన్ని దర్శించుకుంటారు. ఇంతకీ ఆలయం ఏంటో, ఆలయంలో కొలువు తీరిన దేవుడు ఎవరో తెలుసుకోవాలంటే వివరాల్లోకి వెళ్లాల్సిందే. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని రాచర్ల మండలం జీపీ చెరువు గ్రామ సమీపంలో ఉన్న శ్రీ నెమిలికండ్ల రంగనాయక స్వామి ఆలయం ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. నల్లమల అడవి ప్రాంతంలో ఉండి ఈ ఆలయానికి భక్తులు ప్రతి శనివారం భారీగా తరలి వస్తారు. ప్రకాశం జిల్లా నుంచే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆలయానికి వస్తుంటారు. ఆలయ సమీపంలో ఉన్న నీటి గుండం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇక్కడ కొలువైన దేవుణ్ణి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారం అని భక్తులు భావిస్తారు. శ్రీ మహావిష్ణు రూపం ఇక్కడ శ్రీ నెమలిగండ్ల రంగనాయక స్వామి రూపంలో వెలిసినట్లుగా ప్రజలు ప్రగాఢంగా నమ్ముతారు. స్వామివారిని దర్శించుకునేందుకు ప్రతి శనివారం భక్తులు భారీగా వస్తుంటారు. తేనెటీగలు మూకుమ్మడిగా దాడి చేసేటప్పుడు గోవింద గోవింద అంటూ నామస్కరణలు చేస్తే ఆ తేనెటీగలు కుట్టవని భక్తులు నమ్ముతారు. అలాగే తేనెటీగలు కుట్టే సమయంలో ఆలయ సమీపంలో ఉన్న నీటి గుండంలో దిగడం వల్ల కూడా తేనెటీగలు కుట్టవని భక్తులు చెప్తుంటారు. ప్రతి వేసవకాలంలో ఇక్కడ శ్రీ నెమలిగండ్ల రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. స్వామివారికి స్థానిక ప్రజాప్రతినిధులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ముఖ్యంగా ఈ ఆలయంలో ప్రతి శనివారం ప్రత్యేక పూజలు జరుగుతాయి.
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ప్రతి శనివారం ఈ ఆలయం తెరిచి ఉంటుంది. దట్టమైన నల్లమల అడవి ప్రాంతంలో ఈ ఆలయం ఉండడంతో మిగతా రోజుల్లో భక్తులు అధికారులు అనుమతి ఇవ్వరు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో వర్షాలు కురిసిన సమయంలో కూడా భక్తులు భద్రతను దృష్టిలో ఉంచుకుని ఆలయ దర్శనానికి భక్తులకు అనుమతి ఉండదు. ఈ ఆలయానికి గిద్దలూరు నుంచి అంబరవరం, వెల్లపల్లి గ్రామాల మీదుగా జేపీ చెరువు గ్రామానికి చేరుకోవచ్చు. అంతేకాకుండా రాచర్ల మండలంలోని అన్నంపల్లి గ్రామం మీదుగా కూడా జేపీ చెరువును గ్రామానికి వెళ్ళవచ్చు. ప్రతి శనివారం భక్తుల ఆలయాన్ని దర్శించుకునేందుకు ఏపీఎస్ఆర్టీసీ సంస్థ ప్రత్యేక బస్సులు కూడా నడుపుతుంది.